డివిజన్ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో మనోజ్ మాట్లాడుతూ పీడీఎస్యు పీవైఎల్ తెలంగాణ రాష్ట్ర కమిటీలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈ నెల ముప్పై ఒకటిన చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగాన్ని విస్మరిస్తూ బడ్జెట్లో కేవలం ఏడు పాయింట్ మూడు ఒక్క శాతం నిధులు కేటాయించి చేతులు దులుపుకుంది. తక్షణమే బడ్జెట్ ప్రతులను సవరించి ముప్పై శాతం నిధులను కేటాయించాలి. పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ విడుదల చేయాలి. జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. ఖాళీల వివరాలను అసెంబ్లీలో ప్రకటించాలి. తక్షణమే విద్యాశాఖ మంత్రిని నియమించాలి. ప్రభుత్వ వైద్యశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలి అని డిమాండ్తో చలో అసెంబ్లీని తలపెట్టడం జరిగిందని తెలియజేశారు. అన్ని ప్రజా సంఘాల నాయకులు, మేధావులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో పీడీఎస్యూ డివిజన్ ఉపాధ్యక్షులు ఉడత వేణు, సహాయ కార్యదర్శి మార్తా వినీల్, కోశాధికారి పొడిశెట్టి వినయ్, నాయకులు సందీప్, సోమేష్, ప్రదీప్ పాల్గొన్నారు.
పిలుపులో భాగంగా ముప్పై ఒకటో తారీఖు నాడు తలపెట్టినటువంటి అసెంబ్లీ ముట్టడిని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. దీనిలో భాగంగా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే కేవలం విద్యారంగాన్ని నిర్వీర్యం చేసే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పూనుకున్నదనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఏ విధంగా అంటే ఎన్నటి నుంచో మా యొక్క డిమాండ్లను పట్టించుకోకుండా, విద్యా సంఘాల డిమాండ్లను పట్టించుకోకుండా కేవలం విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో ఏడు పాయింట్ మూడు శాతం మూడు ఒకటి శాతం నిధులను మాత్రమే కేటాయించి విద్యారంగాన్ని భ్రష్టు పట్టే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. దీనికి తప్పక మూల్యం చెల్లించుకోవాలి. కే గత ప్రభుత్వం kcr ప్రభుత్వం ఏ విధంగా ఏ విధమైనటువంటి విధానాలు అవలంబిస్తుందో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధానాలను అవలంబిస్తూ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా బడ్జెట్ను సవరించి ముప్పై శాతం నిధులను విద్యారంగానికి కేటాయించాలి. దాంతో పాటుగా విద్యాశాఖ మంత్రిని నియమించాలి. రాష్ట్రంలో అనేక అనేకమైనటువంటి గురుకులాలు సొంత భవనాలు లేక అద్దె భవనాలు నిర్వహించడం నిర్వహించడం జరుగుతూ ఉంది. యుద్ధ ప్రాతిపదికన వాటికి నిధులను కేటాయించి తక్షణమే పూర్తి చేసే విధంగా కృషి చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. దాంతోపాటుగా ఈ సీజన్లో అనేక మంది వైరల్ ఫీవర్, డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధుల పట్ల పడి ఇబ్బందులకు గురవుతే గురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి వైద్యశాలలో కావాల్సినటువంటి పరికరాలను అందుబాటులో ఉంచ ఉంచాలి. అదేవిధంగా డాక్టర్ లేని పక్షంలో నేడు రేపు తలపెట్టబోయే అసెంబ్లీ.